భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వా యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులను అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డిస్కషన్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ చర్చల్లో కూడా ఎవరైతే పహల్గామ్లో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతుల్లో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట తీసుకొచ్చిన పట్టాల ఇంకోటి ఇప్పుడు ఛాన్సెస్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చూ ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీ పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు కుక్క పెండి చేయడం జరిగిపోయింది అంత బాధపడుతున్న వాళ్ళకి అంత కంపల్సరేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషరీస్ ఫైన్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకోవాలి చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం చేసే వ్యాపారం తప్పి నాకు నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ దాడి చేయమని గిటికీ చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అది నేను తీవ్రంగా నిరసిస్తా ఉన్నాం ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం